డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున జరిగే వేడుకల్లో భాగంగా పోలీస్ తరపున కొన్ని పబ్లిక్ సేఫ్టీ కోసం కొన్ని ఆంక్షలు విధించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ముఖ్యంగా కందుకూరు పట్టణ ప్రజలందరికీ కందుకూరు టౌన్ పోలీస్ తరపున అందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ న్యూ ఇయర్. అందులో భాగంగా ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్, అదేవిధంగా లౌడ్ సైలెన్సర్స్ వాడి న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ, లైసెన్స్ లేకుండా మైనర్ డ్రైవింగ్ చేయడం కానీ, ఇలాంటి విషయాల మీద ప్రత్యేక శ్రద్ధ చేయబోతున్నాం. ఇందులో ముఖ్యంగా థర్టీ ఫస్ట్ నుంచి నైట్ కందుకూరు టౌన్ సుమారు ముప్పై నుంచి నలభై మంది పోలీస్ సిబ్బందితో మెయిన్ మెయిన్ ఏరియాస్ లో పికెట్స్ బంద్ పికెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఆ, గస్తీ నిర్వహిస్తున్నాం. ఎవరైనా ఇలా ఈ చర్యలు చేస్తూ మాకు దొరికినట్లయితే, ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ గానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ గానీ, లైసెన్స్ లేకుండా మైనర్ డ్రైవింగ్ చేసినా గానీ, వారిపైన మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోబోతున్నాం. ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారి పిల్లలకి బైక్ ఇచ్చే ముందు అది అదేదన్నా అవాంఛనీయ సంఘటన జరిగినట్లయితే అందులో బైక్ ఎవరి పేరు మీద ఉందైతే వాళ్ళు అయితే కేసులో ముద్దాయిగా ఉంటారు. కాబట్టి లైసెన్స్ లేకుండా పిల్లలకి మీ మీ బండ్లు ఇవ్వటం చేయవద్దు, ఎటువంటి దీనికి పాల్పడవద్దు. అదేవిధంగా టౌన్లో ఎక్కడైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగటం, టీజింగ్ చేయటం, మరి అరుపులు కేకలతో వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా చేసినట్లయితే వారిపైన మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా ఇది మనసులో పెట్టుకుని నూతన సంవత్సరాన్ని జాగ్రత్తగా, హ్యాపీగా, సుఖ సంతోషాలతో మంచి ఎన్విరాన్మెంట్ లో జరుపుకుని పోలీస్ వారికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.